చైతన్య జీవనతో ఇలా అడుగుతూ ఉంటాడు, మా వదిన దుఃఖానికి కారణం ఎవరు, మా వదిన ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే జీవన ఇలా అంటూ ఉంటుంది, మీ ఆ కుట్టి అలా ఉండడానికి కారణం మీ అన్నయ్యే, మీ అన్నయ్యని పెళ్లి చేసుకోవడం వల్ల కదా తను ఇక్కడ చచ్చినట్టు పడింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చైతన్య అయితే మా అన్నయ్యకి ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరు అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న జీవన అయితే మరి ఇంకెవరు, తెలిసిందే కదా మా అమ్మ యాక్సిడెంట్ చేయబట్టే మీ అన్నయ్య కాళ్ళు విరిగి అలా కూర్చొని ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని చైతన్య ఒక్కసారి బాగా ఆలోచించి మళ్ళీ చెప్పు, మా అన్నయ్యకి అలా కావడానికి కారణం ఎవరు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన అయితే నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను ఇదే చెప్తాను, మీ అన్నయ్య అలా కావడానికి కారణం మా అమ్మే కదా, మా అమ్మే యాక్సిడెంట్ చేసింది అని చెప్పి అంటుంది. అది విని చైతన్య ఒక్కసారిగా చాలా కోపంగా జీవన వైపు తిరిగి జీవన చంప పగలగొడతాడు. దాంతో జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి చైతన్య అని అడుగుతుంది. లేకపోతే నువ్వు ఇంకెన్నాళ్ళు ఇలా అబద్ధాలు చెప్తూ బ్రతుకుతావు, ఈ అబద్ధం వల్లే కదా ఇప్పుడు మా వదిన ఈ శిక్షని అనుభవిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మా అన్నయ్యకి ఆ పరిస్థితి రావడానికి కారణం నువ్వని నాకు తెలుసు, ఆ యాక్సిడెంట్ చేసిందే నువ్వు, మీ అమ్మ అస్సలు కాదు, నాకు తెలుసు ఆ విషయం అని చెప్పి చైతన్య అంటాడు. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటి చైతన్యకి ఈ విషయం ఎలా తెలుసు అని చెప్పి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చైతన్య అయితే మా అన్నయ్య అంటే నాకు చాలా ప్రాణం, మా అన్నయ్య ప్రాణం పోగొట్టే పరిస్థితిని నువ్వు తీసుకువచ్చావు, అవి ప్రాణాలు పోకుండా కాళ్ళు పోయాయి, నీ కారణంగా మా అన్నయ్యకి ఇప్పుడు అలా కాళ్ళు పోగొట్టుకున్నాడు, కాబట్టే నేను నిన్ను టార్చర్ పెడతాను, జీవితాంతం నేను నీకు టార్చర్ చుక్కలు చూపిస్తానని చెప్పి అంటూ వార్నింగ్ ఇస్తాడు. Please subscribe our channel.